పేదింటి ఆడపడుచుల పెళ్లిళ్లకు రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్లతో అండగా ఉంటుందని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు అన్నారు. మంచిర్యాల జిల్లాలోని జన్నారం మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు నూట ఎనభై రెండు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదింటి ఆడపడుచుల పెళ్లిళ్లకు రాష్ట్ర ప్రభుత్వం కానుకగా సహాయం ఇస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అందజేస్తుందని అన్నారు.
ఎవరైతే కళ్యాణలక్ష్మి అదేవిధంగా షాదీ ముబారక్ లబ్ధిదారులందరూ కూడా ఒక వంద ఎనభై మూడు చెక్కులను పంపిణీ చేయడం అనేది జరిగింది. మరి గౌరవ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మరి ఎంపీపీ, జెడ్పీటీసీ, అదేవిధంగా అందరూ కూడా దీంట్లో భాగస్వామి కావడం అనేది జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో కూడా పెళ్ళిళ్ళు చేసే ప్రతి పేదవాడికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇవ్వబోతున్నాం. మరి ఆరు నెలల లోపల అమలు చేసే బాధ్యత మాది. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ అమలు చేయడం అనేది జరిగింది. అతి త్వరలో రేషన్ కార్డు లేని పేదవాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు ఇస్తాం. అదేవిధంగా గృహలక్ష్మి కింద నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి, దాంతోపాటు రెండు లక్షల ఏకకాలంలో రుణమాఫీ, మిగతా ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో వంద రోజుల లోపల అమలు చేయబోతున్నాం. కాబట్టి రేపటి నుంచి కూడా మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు రెండు రోజుల పాటు కొనసాగుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కొన్నింటిలో కూడా మళ్ళా ఆమోదించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మీకోసమే మేమున్నాం. మీ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా ఏ రాత్రి ఫోన్ చేసినా మేము స్పందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఎవరైతే చెక్కుల లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెక్కులు తీసుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా శుభవందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.